నమస్కారం, నేను డాక్టర్ గీతాంజలి. సో ఈరోజు we look at pregnant ఉమెన్కి కొన్ని టిప్స్. ఎలా ఉండొచ్చు ప్రెగ్నెన్సీలో, ఏమేం చేయొచ్చు ప్రెగ్నెన్సీలో, ఏం తినొచ్చు. First trimester, there are three trimesters ఉంటుందండి. First trimester is around 12 weeks, second trimester 4 months and third trimester 3 months. So first 3 months baby parts అన్నీ ఫామ్ అవుతుంది. అప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. సో కొన్ని ఎక్సర్సైజెస్ చేయకుండా ఉండడం బెటర్, యోగా చేయకుండా ఉండడం అండ్ ప్లస్ చాలా ఫాస్ట్ రన్నింగ్ చేయడం, లాంగ్ రన్నింగ్ చేయడం అదన్నీ చేయకుండా ఉండడం better. And also correct time food తినడం. ఈ 3 మంత్సే మనకి vomiting sensation, headache, nausea and కడుపు తిప్పడం అన్నీ ఉంటుంది. బట్ కొన్నిటికి మెడిసిన్స్ ఉండదు. వామిటింగ్ బాగా అయిందినా okay, we can give medicines. చాలా బాగా అయి బాగా డీహైడ్రేషన్ అని వచ్చేస్తుందా ఖచ్చితంగా హాస్పిటల్ అడ్మిట్ చేసి ఐవీ ఫ్లూయిడ్స్ అన్నీ ఇవ్వచ్చు. కొంచెం కడుపు తిప్పడం లేకపోతే తల తిరగడం అలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్నా కొన్నిటికి మెడిసిన్స్ ఉండదు. So we have to maybe కొంచెం బేర్ it. 12 weeks తర్వాత 99% ప్రెగ్నెంట్ ఉమెన్కి ఆ సిమ్టమ్స్ అన్ని తగ్గిపోతుంది. సో ఫస్ట్ 3 మంత్స్ మనం తినడం కొంచెం కష్టమే, లేదు అని చెప్పట్లేదు, బట్ ఏం ఇష్టమో అది తినండి. ప్రెగ్నెన్సీలో diet it is only a balanced diet. అది తినొద్దు, ఇది తినొద్దు, ఇదే తినాలి, అది తినకూడదు అలాంటి ఏం లేదండి. అన్నీ తినాలి. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ అండ్ ఫ్యాట్స్ అన్నీ ఈక్వల్ అమౌంట్లో మంచిగా బ్యాలెన్స్డ్గా తిన్నా బాగుంటుంది. అండ్ సో ఫస్ట్ 3 మంత్స్ ఏం కావాలో ఏం ఇష్టమో అది తినండి. ఆఫ్టర్ 12 వీక్స్ ఖచ్చితంగా వెయిట్ గెయిన్ గురించి మనం ఆలోచించవద్దు. సో సెకండ్ ట్రైమిస్టర్ అది 4 months is called the honeymoon period of pregnancy. You will feel very light, బాగుంటుంది. You will enjoy the pregnancy period the second 4 months. So అప్పుడు బేబీ గ్రో అవుతుంది, ఓన్లీ the weight gain మనం చూస్తామన్నమాట. So minimum 1 kg per month weight gain కావాలి. So maximum around 10 kgs in pregnancy gain అయినా చాలు. ఇన్ కేస్ చాలా లావు ఉన్న వాళ్ళ around 5 to 6 kgs only baby weight put on చేసినా సరిపోతుందండి. Because wait తోటి ఏమవుతుందినా నార్మల్ డెలివరీ చేయడం కొంచెం కష్టం అవుతుంది, నార్మల్ డెలివరీ పెయిన్స్ కూడా రావడం కొంచెం కష్టం ఉంటుంది. అండ్ వెయిట్ తోటి షుగర్ రావచ్చు, బీపీ రావచ్చు. సో ఈ కాంప్లికేషన్స్ వల్ల కొన్నిసారి 8th month delivery కావచ్చు, అప్పుడు బేబీ చిన్నగా పుట్టిందిన ఐసీయూలో పెట్టవచ్చు. సో ఈ కాంప్లికేషన్స్ అన్నీ ప్రివెంట్ చేయడానికి మనం వెయిట్ కొంచెం మ్యాక్సిమం 10 kgs gain అయినా చాలు. లావు ఉన్న వాళ్ళు 5 to 6 kgs gain అయినా చాలండి. బట్ ఇన్ కేస్ మీరు చాలా ఒబీస్ ఉన్నారు, 90 kgs అలా ఉన్నారు, BMI 25 కన్నా ఎక్కువ ఉందినా వెయిట్ తగ్గించి తర్వాత ప్రెగ్నెన్సీకి ట్రై చేయడం ఇంకా మంచిది. అండ్ వెయిట్ చాలా ఉన్నా కూడా BMI 25 కన్నా ఎక్కువ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ రావడం కూడా చాలా కష్టం. సో మనం హెల్త్ కూడా ఇంపార్టెంట్. ఎంత ప్రెగ్నెన్సీ కూడా ఇంపార్టెంట్, అంత మనం హెల్త్ కూడా ఇంపార్టెంట్. మన షుగర్, బీపీ రాకుండా ఉండడానికి మనం హెల్త్ కూడా మనం మంచిగా చూసుకోవాలి. సో ఫస్ట్ వెయిట్ తగ్గడం గురించి మనం ఆలోచిస్తాము. వెయిట్ తగ్గిన తర్వాత then we can enter into pregnancy. Plan చేసినా మీకు కూడా బాగుంటుందండి. And so next 4 months all foods తినండి. అండ్ 3 మంత్స్ తర్వాత ఫోర్త్ మంత్ నుంచి ఎక్సర్సైజ్ కొంచెం స్టార్ట్ చేయండి. సో ఎక్సర్సైజ్ చాలామంది we keep advising exercise చేయండి చేయండి అని చెప్పి. యోగా క్లాస్ ఏమైనా జాయిన్ చేయొచ్చు, లమాస్ క్లాసెస్ ఉంటాయి. బట్ చాలామంది టైం లేదు అని చెప్తున్నారు. బట్ అది చాలా హెల్ప్ చేస్తుంది, అది మనకు తెలియదు. It is not only to do normal delivery. Normal delivery కాలేదు నాకు కూడా that exercise will help us to strengthen our pelvic muscles. మనం పెల్విక్ మసిల్స్ స్ట్రాంగ్ చేయడానికి అండ్ ఆఫ్టర్ డెలివరీ మనకి కొంచెం పెయిన్స్ రాకుండా ఉండడానికి ఎక్సర్సైజ్ చేసినా బాగుంటుంది. So exercise is very very important. అది మనం చాలా we always miss it and we don't take we take it very lightly. So I would advise please exercise కొంచెం చేయండి. And exercise should be always monitor during pregnancy. మీరే యూట్యూబ్ చూసుకొని ఎక్సర్సైజ్ చేయడం అని ఒక్కొక్కసారి కరెక్ట్గా చేయలేదు అనుకోండి, then అక్కడ ఇక్కడ పట్టుకోవచ్చు. 8th 9th మంత్లో ఎక్సర్సైజ్ చేశారన్నా ఉమ్ము నీరు బ్రేక్ కావచ్చు, అప్పుడు ప్రీ టర్మ్ డెలివరీ కావచ్చు. సో చాలామంది ఫిజియోథెరపిస్ట్ ఉన్నారు, లమాస్ క్లాసెస్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గర ఎన్రోల్ అయ్యి వన్స్ వీకే తీసుకుంటారు. తర్వాత మీరు వెళ్ళి ఇంట్లో కొంచెం ట్రై చేసుకోవచ్చు. ఎనీ ప్రాబ్లం వాళ్ళు ఉంటారు గైడ్ చేయడానికి. సో మీరే ఎక్సర్సైజ్ ఇంట్లో చేయడం అంత అడ్వైసబుల్ కాదు. బట్ వాకింగ్ డైలీ 20 మినిట్స్ చేయొచ్చు. అండ్ కొన్ని కొన్ని ఆల్ ఇంట్లో ఉన్న పనులన్నీ చేయండి, సరిపోతుంది. అండ్ లాస్ట్ 3 మంత్స్ కొంచెం అన్కంఫర్టబుల్ ఉండొచ్చు, because baby పెద్దగా అవుతుంది అండ్ కడుపు కూడా పెద్దగా అవుతుంది కాబట్టి కొంచెం మీకు అన్కంఫర్టబుల్ ఫీలింగ్, ఆయాసం అదని ఉండొచ్చు. బట్ స్టిల్ ఎంత వచ్చో అంత ఎక్సర్సైజ్ చేయండి. కింద కూర్చొని తిన్నా ఇంకా బాగుంటుంది. That will help you to relax the pelvic muscles. And breathing exercise చెప్తారు. ఆ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ మీరు పాటించారన్నా డ్యూరింగ్ డెలివరీ, నార్మల్ డెలివరీ అప్పుడు ట్రై చేసినప్పుడు ఎలా బ్రీదింగ్ చెయ్యాలి, ఎలా నొప్పి తీయాలి, దాన్ని నేర్పిస్తారండి. So that will be easy for you. అదాన్ని నేర్చుకున్న చాలా యూస్ఫుల్ ఉంటుంది. అండ్ డ్యూరింగ్ డెలివరీ పొజిషన్స్ అన్నీ ఉంటాయి, అదన్నీ వాళ్ళు చెప్తారండి. So I would suggest you please go for some exercise classes. And it's not only normal delivery కోసం కాదు, మిగిలిన అన్నీ కూడా చెప్తారు, ఎలా ఉండాలి, ఎలా చేయాలి, బ్రెస్ట్ ఫీడింగ్ గురించి కూడా చెప్తారు. అండ్ 8th మంత్లో బ్రెస్ట్ నిప్పుల్స్ అలా ఎలా ఉంది అని చెప్తారు, ఉంది చూస్తారు. తర్వాత ఎలా పెట్టుకోవాలి, ఎలా క్లీన్గా పెట్టుకోవాలి అని చెప్తారు. So pregnancy 9 months is very nice happy period that all women should enjoy and should give good happy birth to a very happy child and should have a nice time. Thank you.